Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజుకు గుండె నొప్పి రావడంతో ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక డాక్టర్ వచ్చి ఆయనకి గుండె నొప్పి వచ్చింది అని చెప్పేసరికి ఇక అందరూ షాక్ అయిపోతారు. వేదవతి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏనుగులా ఉండే మనిషి ఒకరోజు జ్వరం వచ్చింది కూడా ఆయనకి తెలీదు. అలాంటి మనిషికి గుండె నొప్పి రావడం ఏంటి డాక్టర్, మీరు సరిగా చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది వేదవతి. డాక్టర్ లేదమ్మా, మేము అన్నీ చెక్ చేసే చెప్తున్నాం అని చెప్పి అనడంతో ఇక ఫ్యామిలీ అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక వేదవతి అయితే ఇక ధీరజ్ దగ్గరికి, సాగర్ దగ్గరికి, ఇక చందు దగ్గరికి వెళ్ళి, మీరంటే మీ నాన్నకి పంచ ప్రాణాలురా, మీరు వెళ్ళి లేపండి, తను లేస్తాడు అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది వేదవతి. ఇక అందరూ కలిసి ఎలాగోలా వేదవతిని ఇక ఏడుపు ఆపించేసి ఇక తనని పక్కకు తీసుకొని వెళ్తారు. ఇంకా అత్తయ్య గారు మామయ్యని ఈ స్థితిలో చూస్తూ ఉంటే ఇంకా ఏడుస్తూ ఉంటారు. మనం అలా వెళ్ళి వద్దాం అత్తయ్య గారు అని చెప్పి ఇక తీసుకొని వెళ్తారు. ఇక ధీరజ్ మాత్రం ఇక రామరాజును చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ప్రేమ వచ్చి ఇక తను కూడా ఏడుస్తూ ఏంట్రా ధీరజ్ అని చెప్పి ఇక అనగానే ఇక వెంటనే ధీరజ్ ప్రేమని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా ధీరజ్, నువ్వు కూడా ఇలా ఏడుస్తే ఎలా, నువ్వే కదా అత్తకి ధైర్యం చెప్పాలి, ఇంకా ఇంట్లో నువ్వే కదా ధైర్యంగా ఉండేది, నువ్వు ఇలా ఏడుస్తే ఇంకా అందరూ ఏమైపోతారా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ప్రేమ. ధీరజ్ మాత్రం లేదు ప్రేమ, నేను నాన్నని ఎప్పుడు ఈ పరిస్థితుల్లో చూడలేదు, నేను నాన్నని అలా చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటాడు ధీరజ్. ఇక ప్రేమ ఏంట్రా పిచ్చా, మామయ్య గారికి ఏం కాలేదు, త్వరలోనే కోలుకుంటాడు, మీరందరూ ఇలా ఏడుస్తూ ఉంటే ఇంకా మామయ్య గారు ఇంకా బాధపడరా, మీరు ధైర్యంగా ఉండాలి, అత్తకు మీరే ధైర్యం చెప్పాలి అని చెప్పి ఇక ప్రేమ ఓదారుస్తూ ఉంటుంది ఇక ధీరజ్ని. ధీరజ్ మాత్రం ఏడుస్తూ లేదు ప్రేమ, దీనంతటికీ కారణం అమూల్య విశ్వగాన్ని పెళ్లి చేసుకోవడమే. అసలు అమూల్య పెళ్ళి మంచిగా జరిగి ఉంటే ఇప్పుడు నాన్న ఎంత ఆనందంగా ఉండేవాడు, ఇంట్లో పెళ్లి కల వచ్చేది అని చెప్పి అంటాడు. దీనంతటికీ కారణం ఆ విశ్వగాడు, వాణ్ణి మాత్రం నేను వదలను, వాడు మళ్ళీ నా చెల్లిని ట్రాప్ చేసి వాడు పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు మా నాన్నకి ఈ పరిస్థితికి తీసుకొని వచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక ధీరజ్. అమూల్యకి మాత్రం తను వెళ్ళి పెళ్లి చేసుకునే అంత ధైర్యం లేదు. ఇంట్లో అమూల్యకి ఎవరో సహాయం చేశారు, తన వెనుక ఎవరో ఉండి ఇదంతా నడిపించారు, నేను ఎవరో తెలుసుకుంటా, అని చెప్పి అంటాడు ధీరజ్. ఇంకా ప్రేమ, ఈ మన ఇంట్లో అమూల్యకి ఇంకా సహాయం చేసేవాళ్ళు ఎవరుంటారా, అయినా అందరూ అమూల్య మంచే కదా కోరుకునేది అని చెప్పి అంటూ ఉంటుంది ప్రేమ. ఇంకా ధీరజ్ మాత్రం లేదు ప్రేమ, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న అమూల్య ఏది తను ఎవరి సహాయం లేకుండా అంత డేర్గా ఏది చేయలేదు. తను అమాయకురాలు, ఎవరు ఏమన్నా అన్నా ఊరికే భయపడిపోతుంది. తను సొంతంగా తను నిర్ణయం తీసుకునే అంత ఆలోచన కూడా అమూల్యకి ఏమీ ఉండదు. ఎవరో తనని ట్రాప్ చేశారు, తనని మాయమాటలు చెప్పి తీసుకొని వెళ్ళారు. పక్కా తన వెనుక ఎవరో ఉండి ఇదంతా నడిపించారు. అది ఎవరో తెలుసుకుంటా. నా చెల్లికి ఆ గతి, ఇంకా మా నాన్నని ఇలా హాస్పిటల్ పాలు అయ్యేలా చేసిన వారిని నేను ఊరికే వదలను, వాళ్ళెవరో తెలియాలి, అప్పుడు వాళ్ళ అంతు చూస్తా అని చెప్పి అంటూ ఉంటాడు ధీరజ్. ఇక ప్రేమ షాక్ అయిపోతుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకురా, ఇప్పుడే మనం బాధలో ఉన్నాం అని చెప్పి అంటూ ఉంటుంది ప్రేమ. ఇక ధీరజ్ మాత్రం లేదు ప్రేమ, ఇప్పుడే కావాలి, మా కుటుంబం మొత్తాన్ని రోడ్డున పడేసి మా నాన్నకి ఇలా అయ్యేలా చేసిన వారిని నేను ఊరికే వదలను, వాళ్ళ అంతు చూస్తా, వాళ్ళు ఎవరో తెలుసుకునేదాకు నేను నిద్రపోను అని చెప్పి అంటూ ఉంటాడు ధీరజ్. ఇక ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. వీడు ఏంటి అయిపోయిన దాన్ని మళ్ళీ తొవ్వేలా ఉన్నాడు, ఇంకా ఇప్పుడు మామయ్య గారికి బాగోలేదు, ఇప్పుడు ఇదంతా అవసరమా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ప్రేమ. ధీరజ్ మాత్రం లేదు ప్రేమ, అది ఎవరో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు ఇక ధీరజ్. ఇక అంతలోనే అమూల్యకి ఇక భద్రావతి, విశ్వక్, సేనాపతి ఇక పనులు చెప్తూ ఉంటారు. ఇక భద్రావతి అయితే చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు పెళ్లి చేసుకోవు అనుకున్నాను రా దాన్ని, కానీ నువ్వు పెళ్లి చేసుకొని దాన్ని మన ఇంటి పని మనిషి చేస్తావని నేను అనుకోలేదు. నీ ప్లాన్ ఇలా ఉందా, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక సేనాపతి. ఇక భద్రావతి అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇక విశ్వక్కి మాత్రం ఏమీ అర్థం కాదు, ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి. ఇక విశ్వక్ ఏంటత్తా ఎందుకు అంత సంతోషంగా ఉన్నారు అని చెప్పి అంటాడు. ఇక భద్రావతి, నువ్వు చేసిన పనికి మన శత్రువు అదే ఆ రామరాజు గాడికిరా గుండె నొప్పి వచ్చిందంట, వాడు హాస్పిటల్లో ఉన్నాడు, ఇంకా మనం సాధించాంరా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక భద్రావతి. ఇక విశ్వక్ ఏంటి అత్త నువ్వు అనేదంటే, అవునరా ఇందాకే వాడిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు, ఇక కూతురు లేచిపోయింది అనే బాధ వాడు తట్టుకోలేకపోయాడు, వానికి గుండె నొప్పి వచ్చింది, ఇలా చస్తే వాడు బాగుండేది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది భద్రావతి. ఇక అంతలోనే ఇక శారదాంబ వాళ్ళ అక్కగారు వచ్చి ఏంటే భద్రావతి నువ్వు మాట్లాడేది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భద్రావతి అది కాదు పెద్దమ్మ అంటే ఏంటి నువ్వు మాట్లాడేది, రామరాజుకు గుండె నొప్పి వచ్చిందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భద్రావతి అవును పెద్దమ్మ, చేసిన పాపం ఊరికే పోతుందా? మన ఇంట్లో ఇద్దరు ఆడపిల్లల్ని లేపుకొని వెళ్ళారు. ఇప్పుడు వాడి కూతురు మాత్రం లేచిపోతే తట్టుకోలేకపోతున్నాడు. ఇప్పుడు తెలిసొచ్చింది వాడికి కూతురు లేచిపోతే ఎలా ఉంటుంది అనే బాధ అని చెప్పి అంటూ ఉంటుంది భద్రావతి. ఇంకా ఆ పెద్ద ఆవిడైతే నీకు బుద్ధి లేదే, సిగ్గుగా లేదా భద్రావతి, ఒక సాటి మనిషికి గుండె నొప్పి వచ్చి వాళ్ళ కుటుంబం అంతా అల్లాడిపోతూ ఉంటే మీరు నవ్వుకుంటూ ఉన్నారా, ఇదేం బుద్ధి అని చెప్పి ఇక తిడుతూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఇక భద్రావతి మాత్రం లేదు పెద్దమ్మ, నువ్వు ఎన్ని చెప్పినా వాడు మనకు చేసిన మోసానికి వాడికి ఇలా జరగడమే కరెక్ట్, ఇంకా వాడు అనుభవిస్తాడు ఇంతకు ఇంత, మమ్మల్ని ఎంతలా ఏడిపించాడు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక భద్రావతి. ఇక ఆ పెద్ద ఆవిడైతే ఇక దీన్ని మార్చలేం, ఇది ఇలా తయారైంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రేవతి అయ్యో రామరాజు అన్నయ్య గారికి గుండె నొప్పి వచ్చిందా, ఈ విషయం వెంటనే అమూల్యకి చెప్పాలి అని చెప్పి ఇక రేవతి అమూల్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక భద్రావతి మాత్రం అమూల్యని ఒక పని మనిషిలాగానే చూస్తుంది. ఇక ఎక్కడికి వెళ్ళింది ఆ పని మనిషి, ఈ ఇల్లంతా సరిగ్గా లేదు, ఇది ఊడ్చిందా అలాగే ఉంచిందా అని చెప్పి ఇక పని చేపించాలి, ఇక తనని ఎలాగైనా పని చేపించి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అని చూస్తూ ఉంటుంది ఇక భద్రావతి. ఇక పెద్దావిడ మాత్రం తను ఈ ఇంటి కోడలు, పని మనిషి కాదు, అన్ని పనులు అమూల్యకి చెప్పడం ఏంటి, నువ్వు కావాలంటే ఒక పని మనిషిని పెట్టుకో అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ఆ పెద్దావిడ. భద్రావతి మాత్రం లేదు పెద్దమ్మ, నువ్వు ఈ విషయంలో ఎన్ని చెప్పినా నేను వినను, వాళ్ళ గురించి నీకు తెలియదు, అది అలా పనులు చేయడమే కరెక్ట్, లేదంటే తేరగా ఇంట్లో కూర్చుని తినడానికి వచ్చిందా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక భద్రావతి. ఇక అంతలోనే అమూల్య వచ్చి ఎవరు నా గురించి ఏమీ తిట్టుకోకండి, ఇంట్లో పనే కదా నేను చేసేస్తా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అమూల్య. ఇక అంతలో ఆ పెద్దావిడ లేదమ్మా అమూల్య, నీకు తెలీదు, నువ్వెందుకు చేస్తావు పని, నువ్వు ఈ ఇంటి కోడలివి, మహారాణిలా ఉండాలి, అవసరమైతే వాళ్ళే నలుగురు పని మనుషుల్ని పెట్టించుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ఆ పెద్ద ఆవిడ. అంతలో అమూల్య లేదు అమ్మమ్మ గారు నేను చేసేస్తా లేండి, ఇంట్లో పనే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భద్రావతి అలా రావే దారికి, నీతో ఎలా పని చేయించాలో, నిన్ను ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొట్టాలో నాకు తెలీదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పని చేస్తూ ఉన్న అమూల్య దగ్గరికి ఇక రేవతి వెళ్ళి ఇక బాధపడుతున్నావా అమూల్య అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను నీకు అత్తని కాదు అమ్మని అనుకో అమ్మ, నీకు ఏం బాధ అనిపించినా నా దగ్గర చెప్పు. నువ్వు ప్రేమ నాకు ఇద్దరూ ఒకటే. ఈ ఇంట్లో నీకు ఏ బాధ కలిగినా ఎవరు ఏమన్నా నాతో చెప్పు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇక రేవతి. ఇక అమూల్య రేవతి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక రేవతి ఊరుకో అమ్మ ఊరుకో, 4 రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి, నువ్వు బాధపడకు, అమ్మ వాళ్ళు కూడా నీతో మాట్లాడతారు అని చెప్పి ఇక ఓదారుస్తూ ఉంటుంది ఇక రేవతి. ఇక అమూల్య కూరగాయలు కట్ చేస్తూ ఉండగా ఇక విశ్వకాంతలో అమూల్య ఏ అమూల్య ఇక్కడికి రా అని చెప్పి ఇక రూమ్లో ఉండి పిలుస్తూ ఉంటాడు. ఇక అమూల్య ఇక అలాగే చేతిలో ఉన్న షాక్ పట్టుకొని ఇక రూమ్లోకి వెళ్తుంది. ఏంటి ఏంటి విశ్వక్ అని అనగానే, ఏంటి ఇల్లంతా నీ బట్టలతో నింపేశావు, నేనే నావి ఎక్కడ పెట్టుకోవాలి, అయినా నిన్ను ఈ గదిలో ఉండమని ఎవరు చెప్పారు, నువ్వు వేరే గదిలో ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక విశ్వక్. ఇక అమూల్య ఇప్పుడు నేను నీ భార్యని కదా, ఇంకా నీ గదిలో కాకుండా ఎక్కడ ఉంచాలి నా బట్టలు, నేను అమ్మమ్మ గారిని పిలవాలా, అమ్మమ్మ గారే నన్ను ఈ రూమ్లో ఉండమని చెప్పారు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అమూల్య. ఇక విశ్వక్ మాత్రం లేదు, నువ్వు నా గదిలో ఉండడానికి వీల్లేదు, నీ బట్టలు ఇంకా అవన్నీ తీసి అక్కడ పడేసుకో, వేరే రూమ్లో ఎక్కడైనా ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక విశ్వక్. ఇక అంతలోనే ఇక అమూల్య ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, ఇది కత్తి ఎలా ఉందో చూసావా, నిన్ను చంపి నేను జైలుకైనా వెళ్తా, నువ్వు నన్ను భయపెట్టాలి, నా పైన పెత్తనం చెలాయించాలని చూడకు అని చెప్పి ఇక ఆ కత్తి చూపిస్తూ పొడుస్తా నిన్ను చంపేస్తా అని ఇక విశ్వక్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక విశ్వక్ మాత్రం లేదు, నువ్వు చాలా అమాయకురాలివి, నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అమూల్య, నీ వెనుక ఎవరో ఉన్నారు, నిన్ను ఇలా చేపించింది అంతా ఎవరు, నువ్వే నీ మెడలో తాళి కట్టుకొని నా ఇంట్లో కోడలుగా వచ్చి నన్నే బెదిరించాలని చూస్తున్నావా, ఎవరు ఉన్నారు నీ వెనుక, ఇదంతా ఎవరు చేపిస్తున్నారు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ఇక విశ్వక్. ఇక అమూల్య అవునరా నా వెనుక ఉన్నారు, వాళ్ళే ఇదంతా చేపిస్తున్నారు అని చెప్పి అనగానే ఇక విశ్వక్ షాక్ అయిపోతాడు. ఏంటి నీ వెనుక ఎవరున్నారు, ఇదంతా ఎవరు చేయించారు చెప్పు అని అంటే, నీకెందుకు చెప్పాలరా, నేను చెప్పను, నీకు సహాయం చేసేవాళ్ళు నీకు ఉంటే నాకు హెల్ప్ చేసేవాళ్ళు కూడా నాకున్నారు, నీ వెనుక ఎవరుండి చేపించారో నా వెనుక కూడా ఒకరున్నారు, కానీ వాళ్ళెవరో నీకు చెప్పను, నీకు దమ్ముంటే ఎవరో తెలుసుకో చూస్తా అని చెప్పి అంటుంది ఇక అమూల్య. ఇక విశ్వక్ షాక్ అయిపోతాడు. ఏంటి ఈ అమూల్య అమాయకురాలులా తింగర్దానిలా నేను ఏది చెప్తే అది చేసేది, ఇప్పుడు ఇది నన్నే బెదిరిస్తుంది, నన్నే చంపుతాని బెదిరిస్తుంది, దీనికి ఇంతలా ధైర్యం ఇచ్చేవాళ్ళు ఎవరై ఉంటారు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటాడు విశ్వక్. ఇక అమూల్య నా జోలికి వచ్చావంటే ఇప్పటి నుంచి ఇంకా నా పైన పెత్తనం చెలాయించాలని చూసినా నేను ఊరుకోను. ఈ ఇంట్లో ఉంటున్నాను అంతే. నీ భార్యగా నువ్వు ఏమైనా చేయాలని చూస్తే చేతులు కాళ్ళు విరగ్గొట్టేస్తా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అమూల్య. ఇక విశ్వకి ఏమీ అర్థం కాదు. అసలు ఏంటి ఈ అమూల్య ఇలా చేస్తుంది, నేను దీన్ని టార్చర్ చేయాలనుకుంటే ఇదే నన్ను టార్చర్ చేస్తుంది అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉండిపోతాడు ఇక విశ్వక్. ఇక అంతలోనే హాస్పిటల్లో ఉన్న ఇక వల్లి భాగ్యం ఇక పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వల్లి అయితే ఏంటే అమ్మోయ్ ఇలా జరిగింది, ఇదంతా ఇంకా నా వల్లే అని తెలిస్తే ఇంకా నన్ను ఇంట్లో కూడా ఉండనియ్యరు. ఆ అమూల్య ఏమో వాణ్ణి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది, మామయ్య గారికి ఏమో గుండె నొప్పి వచ్చింది. ఇంకా దీని అంతటికీ కారణం అని తెలిస్తే చందు నన్ను బ్రతకనివ్వడు, ఇంక ఇంట్లో వాళ్ళు నన్ను క్షమించరు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వల్లి టెన్షన్ పడుతూ. ఇక భాగ్యం మాత్రం నువ్వు ఊరుకోవే ఊరుకో, వాళ్ళెవరికీ తెలియదు, ఎవరొచ్చి చెప్తారు, ఆ అమూల్య ఇంట్లోకి రానివ్వరు, ఇంకా తనతో ఎవరు మాట్లాడరు, ఇంకా ఎవరు చెప్పడానికి ఉన్నారని నువ్వో టెన్షన్ పడిపోయి నువ్వే అందరికీ చెప్పేసేలా ఉన్నావు, ఇదంతా జరిగింది నా వల్లే అని చెప్పి ఇక భాగ్యం వల్లి మాట్లాడుతూ ఉంటారు. ఇక అది చాటుగా ఇక నర్మద వింటుంది. ఇక భాగ్యం నువ్వు ఊరుకో, నువ్వు టెన్షన్ పడకు, నీకు ఏమీ తెలియదు అన్నట్లుగానే ఉండు, ఎవరికి నీ మీద అనుమానం రాలేదు అని చెప్పి ఇక భాగ్యం ధైర్యం చెప్పి ఇక వల్లికి బయటికి రాగానే ఇక వల్లి ఎదురుగా ఇక నర్మద ఉండడం ఇక వల్లి చూస్తుంది. ఇక వల్లి టెన్షన్తో వణికిపోతూ ఉంటుంది. ఇక నర్మద కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వల్లి ఏంటి నర్మద అలా చూస్తున్నావు అని చెప్పి అనగానే ఇక నర్మద ఏంటో నీకు తెలీదా అని చెప్పి అంటుంది. ఇక వల్లి కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. అదేం లేదు నర్మద, అమ్మ వాళ్ళు వెళ్తా అంటేను మామయ్య గారు ఈ పరిస్థితుల్లో ఉంటే ఎలా వెళ్తారు, అందరం బాధపడుతూ ఉంటే మీరు కాస్త ఓదార్పుకు ఉండొచ్చు కదా అని అడుగుతున్నాను అమ్మ వాళ్ళని అంతే అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వల్లి. ఇక నర్మద మాత్రం నువ్వు మాట్లాడింది మొత్తం విన్నాను, ఇంకా నువ్వు కథలు చెప్పాలని చూడకు, ఇదంతా జరిగింది నీ వల్లేనా, అసలు ఏం జరిగింది, నువ్వు అమూల్యని ఎందుకు ఆ విశ్వగాడికి పట్టించావు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక నర్మద.
నాకు
ఇక వల్లి మాత్రం ఏంటి నర్మద అలా మాట్లాడతావు, నేను అమూల్యని పంపించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నర్మద అక్క నిజాయితీగా చెప్పు, లేదంటే వెంటనే ఈ విషయం అందరికీ చెప్పేస్తా, నీకు సిగ్గుగా లేదా అక్క, నీ వల్ల అమూల్య ఆ విశ్వగాడు ఆ శత్రువు అయినా వాడిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఇంకా మామయ్య గారు ఈ పరిస్థితుల్లో ఉన్నా కూడా నీకు ఇంకా నిజం చెప్పాలని అనిపించటం లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వల్లి వణికిపోతూ వద్దు నర్మదా వద్దు, ఏదో బుద్ధి తక్కువై ఆ విశ్వగాడు మా నాన్నని కిడ్నాప్ చేసి ఇక అమూల్యని తనకి దగ్గరికి తీసుకువెళ్తేనే, లేదంటే మా నాన్నని చంపేస్తా అని బెదిరిస్తేనే మేము అమూల్యని తీసుకొని వెళ్ళాం, లేదంటే మేము వాడికి హెల్ప్ చేసే వాళ్ళం కాదు అని చెప్పి ఇక కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటుంది ఇక వల్లి. ఇక నర్మద మాత్రం మామయ్య గారికి ఏమైనా జరగాలి, అప్పుడు మాత్రం నేను నిన్ను క్షమించను అక్క, ఇంకా నేను అందరికీ నిజం చెప్పేస్తా, మామయ్య గారు కోలుకోవాలని గట్టిగా దేవుణ్ణి కోరుకో, మామయ్య గారు మంచిగా తిరిగి ఇంటికి వస్తేనే నీకు ఆ ఇంట్లో స్థానం ఉంటుంది, ఏమైనా జరగాలి ఇంకప్పుడైతే నేను ఊరుకోను, అందరి ముందు నిజం బయట పెట్టేస్తా అని చెప్పి అంటుంది ఇక నర్మద. ఇక వల్లి మాత్రం ఇక thanks Narmada thanks, నేను ఎలాగైనా మామయ్య గారు కోలుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అంతలో నర్మద ఇది ఒక్కటే కాదు, అమూల్య విషయంలో జరిగింది కూడా మామయ్య రికవరీ అయ్యాక నువ్వు ఒప్పుకోవాలి, తన తప్పు ఏమీ లేదని అందరి ముందు ఒప్పించాలి. ఒక ఆడపిల్ల తన పుట్టింటికి దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు వల్లి అక్క, అమూల్యకి నువ్వు ఆ బాధ ఉండేలా చూడకూడదు, నువ్వు నిజం ఒప్పుకుంటే అమూల్యని మామయ్య గారు ఏమీ అనరు, తిరిగి ఇంటికి రానిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక నర్మద. ఇక వల్లి సరే ఒప్పుకుంటా, నా తప్పు అందరి ముందు ఒప్పుకుంటా, కానీ నువ్వు ఇప్పుడు చెప్పకు అని చెప్పి ఇక బ్రతిమిలాడుతూ ఉంటుంది ఇక నర్మదని. ఇక నర్మద సరే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ వెళ్ళి ఇక అక్కడ ఏడుస్తూ ఉంటారు. ఇంకా వేదవతి, ప్రేమ వాళ్ళందరూ. ఇంకా నర్మద వల్లి వైపు కోపంగా చూస్తుంది. ఇక వల్లి అయితే వణికిపోతూ ఉంటుంది. ఏంటి చెప్తుందా ఏంటి నర్మద మామయ్య గారు, దేవుడా దేవుడా నీకు ఒక పెద్ద లడ్డు ఇస్తా, కానీ మా మామయ్య గారికి ఏం జరగకుండా చూడు, ఇప్పుడు మా మామయ్య గారి ప్రాణంతో పాటు నా ప్రాణం కూడా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి ఇక దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది ఇక వల్లి. ఇక భాగ్యం అయితే ఇదేంటి ఇలా జరిగింది, ఎవరికి తెలియకూడదు వాళ్ళకే తెలిసింది, ఇంకా నా బిడ్డ కాపురం నీ చేతుల్లోనే ఉంది దేవుడా అని చెప్పి ఇక దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది ఇక భాగ్యం కూడా. ఇక నర్మదకి మాత్రం చెప్పలేనంత కోపం వస్తుంది. ఇక వల్లి మొహం చూస్తేనే కోపంగా ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే ఇక అమూల్య వెనక ఉంది నర్మద. ఇక ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళినట్లయితే ఇక విశ్వకు వచ్చి ఇక గొడవ పడుతూ అమూల్య నాతోనే ఉంది, ఇంకా రాత్రంతా మేమిద్దరం సరదాగా గడిపామని చెప్పేసరికి ఇక నర్మదకి డౌట్ వస్తుంది. ఇక పెళ్లివారి ముందు ఇక పరువు పోయేలా ఉంది, ఈ విశ్వగాడు ఏదో ప్లాన్ చేశాడు, ఇంకా తనని మీకు జాగ్రత్తగా అప్పజెప్తా అనేసరికి ఇంకా నర్మద వీడు అయితే అమూల్యని పెళ్లి చేసుకోలేదా, వీళ్ళు ఏం ప్లాన్ చేశారు అని ఇక విశ్వ ప్లాన్ అర్థం చేసుకుంటుంది ఇక నర్మద. ఇక అమూల్య కారులో కానీ ఉందా ఏమైనా అని ఇక సైడుకు వెళ్ళి చూస్తుంది నర్మద. ఇక చూసేసరికి అమూల్య కార్లోనే ఉంటుంది. ఇక వెంటనే నర్మద వెళ్ళి ఇక కార్లో ఉన్న అమూల్యని బయటికి తీసుకొని వెళ్ళి ఏం జరిగింది అని ఇక అమూల్యని మొత్తం అడిగి కనుక్కోవడంతో ఇక అమూల్య జరిగినదంతా చెప్తుంది. ఇలా జరిగింది వదిన అని. ఇక నర్మద ఇప్పుడు మన చేతుల్లో ఏం లేదు, పెళ్లివారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ విశ్వగాడు నిన్ను పెళ్లి చేసుకోలేదంటే ఇంకా మన పరువు మొత్తం పోతుంది అని చెప్పి ఇక నర్మదే తన దగ్గర ఉన్న తాళి తన మెడలో నువ్వే వేసుకో అని చెప్పి ఇక అమూల్యకి ధైర్యం చెప్పి తన మెడలో తాళి వేసుకుంటుంది. ఇక నర్మద వాళ్ళు మనల్ని కాదు అమూల్య టార్చర్ చేసేది, నువ్వు ఇప్పుడు ఆ విశ్వగాడి ఇంటి కోడలిగా వెళ్ళాలి, అప్పుడే వాడికి చుక్కలు అంటే ఎలా ఉంటాయో నువ్వు చూపించాలి. ఇంకా ఇలా ఎందుకు చేశాన్రా, అమూల్య జోలికి వెళ్లకుండా ఉండాల్సింది, ఆ కుటుంబం జోలికి వెళ్లకుండా ఉండాల్సింది అని బాధపడేలా నువ్వే చేయాలి. ఇంకా తిరిగి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేలా చేయాలి అని ఇక అమూల్య మెడలో తానే తాళి వేసుకుంటుంది. ఇక అలా అమూల్యకి ధైర్యం చెప్తూ ఇంకా విశ్వక్ పైన పగ తీర్చుకునేలా చేస్తుంది నర్మద. ఇలా రామరాజు కుటుంబం పరువు పోకూడదు అని ఇక నర్మద కాపాడుతుంది. ఇక వల్లి గురించి నర్మద అందరికీ నిజం చెప్పాలనుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thanks.